మీరు ఇప్పుడు ఈ స్టేజ్ మీద మిమ్మల్ని చూస్తుంటే ఆ మధ్యన ఓ స్టేజ్ మీద బండ్ల గణేష్ మీ గురించి మంచిగానే మాట్లాడుతున్నా కొంచెం లాస్ట్ మినిట్లో వచ్చి క్రెడిట్ తీసుకుంటారు అనేది మళ్ళీ గుర్తుకొస్తుంది. మీరు ఆ మాటలకి బాగా ఫీల్ అయ్యారని ఇన్సైడ్ వర్గాలు పోగట్ట, మీరు ఎంతవరకు మీరే ఉంటారు?
నేను ఈ సమాధానం చెప్పడానికి నాకు స్థాయి ఉంది, చెప్పట్లేదు.
అరవింద్ గారు సార్, అరవింద్ గారు సార్, ఇందాక చాలామంది మాట
ఏమండి నేనే నన్నే
సార్, వాళ్ళందరూ వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళందరూ మాకు నే ఏంటంటే నేబర్స్ లాంటి వాళ్ళు. రోజు పొద్దున్నే కనపడుతూ ఉంటారు, పొద్దున్న సాయంత్రం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. మీరేంటంటే గెస్ట్, ఎప్పుడో కానీ రారు, పైగా దూరం చుట్టం అనమాట, అంత గమ్మున దొరకరు.
చెప్పండి. మీ సీట్లన్నీ వేశారు, నేను సెంటర్ సీట్ తీసుకున్నాను.
సార్ అది గీతార్ట్స్ అంటే ఫిఫ్టీ ఇయర్స్ లెగసీ. ఎన్నో మీరు అన్నారు ఇందాకే వన్ అండ్ హాఫ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ అంటే కోట్లు కోట్లు సంపాదించారని చెప్పారు కాబట్టి ఇంకా కొత్తగా చెప్పడానికి ఏం లేదు. అలాంటి గీతా ఆర్ట్స్ ఎందుకు సేఫ్ గేమ్ ప్లే చేస్తున్నారు ఈ మధ్యకాలంలో? ఎందుకంటే మీ నెక్స్ట్ తరం జూనియర్స్ అందరూ యాక్టివ్గా సినిమాలు చేస్తున్నారు, అరవింద్ గారు ఎక్కువగా ఎక్కువగా ప్రజెన్స్లోనే ఉంటున్నారు. రిస్క్ తీసుకోవడం అంటే ఇప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, బట్ రిస్క్ తీసుకోవడానికి ఇప్పటికి అరవింద్ గారు భయపడుతున్నారంటే
మీరు రిస్క్ని నిర్వచించండి సార్.
అది మీరు మీరు నిర్వచిస్తేనే కరెక్ట్గా ఉంటుంది.
నేను ఇది రిస్క్ కింద ఫీల్ అవుతున్నాను. మీరు ఫైనాన్షియల్గానే మాట్లాడాల్సి వస్తే ఇది రిస్క్గా ఫీల్ అవుతాను. ఫైనాన్షియల్గా అనుకుంటే, మీరు ఫైనాన్షియల్గా కాకుండా రిస్క్ తీసుకోమని ఇంకేదైనా చెప్తున్నారా? Every film is a risk for every producer, it's a risk. Risk గ్యారంటీలతోటి ఇక్కడికి వచ్చేది ప్రేక్షకులని గ్యారంటీ ఏది తీసుకురాలేమండి. ఎవ్రీ ఫిలిం వరుస హిట్స్ కొట్టిన డైరెక్టర్స్ కానీ బ్యానర్స్ కానీ వాళ్ళకి ఫస్ట్ సినిమా పడుతుంది అని అంటే లోపల దడ ఉంటుందండి ఎవరికైనా.
అంటే
సో రిస్క్కి నిర్వచనం వేరువేరుగా ఉంటుంది. అంటే మీరు స్ట్రైట్గా నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందల కోట్లు పెట్టి మీరు ఎందుకు సినిమా తీయటం లేదు అనే ప్రశ్న ఉంటే అది స్ట్రైట్గా అడగండి.
సరే చెప్పండి సార్, అలాగే చెప్పండి మళ్ళీ.
మీకు కాదు ఇంకోళ్ళకి ఇద్దాం.
లేదు లేదు చెప్పండి, ఇది చెప్పే కదా వేరే వాళ్ళకి ఇస్తా మైక్.
అర్జున్ తోటి చరణ్ తోటి తీయాలండి, తీసి రెమ్యూనరేషన్ ఇవ్వాలి, అది ఇంటికే వస్తుంది. బయట వాళ్ళు ఇస్తే ఇది ఇంటికే వస్తుంది. నాది నేను ఇచ్చుకోవడం కన్నా బయట వాళ్ళు తీసుకుని ఇంటికి తీసుకురావడం బెటర్.
బయట వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. Nice sir, thank you.
Aravind గారు, మీరు ప్రమోషన్లో ఉన్నారంటే ఏదో రకంగా దాన్ని వైరల్ చేస్తారు. కాకపోతే ఒకటి మాత్రం మిస్ అవుతున్నాము, ఈ ప్రమోషన్స్లో ఎక్కడా కూడా మీ డ్యాన్స్ చూడలేకపోయాం మేము.
రష్మిక ఉంటే చేసేవాడిని.
అయితే మీ బ్యానర్లో నెక్స్ట్ అల్లు అర్జున్ గారిది సరైనోడు టూ అని చెప్పేసి ఒక వార్త హల్చల్ చేసింది. సో ఇందాక ఇప్పుడు మీరు అన్నారు కదా బయట వాళ్ళతో చేయాలనుకుంటున్నానని చెప్పి, బట్ ఆ సినిమా మాత్రం ఖచ్చితంగా గీతా ఆర్ట్స్లోనే జరిగే అవకాశం ఏమైనా ఉందా?
ఆ సినిమా అంటూ తీస్తే గీతార్ట్స్లోనే జరిగే అవకాశం ఉందండి.
రాహుల్ గారు, రాహుల్ గారు, రాహుల్ గారు.
సార్.